గోతికాడ నక్కలు కావలి కాసినట్టే కాసుకొని కూసుంటున్నారు కదా బ్యాంకుల కాడ దొంగలు. వెలుతురు సరిగా లేనప్పుడు మన నీడన్నా మనల్ని ఫాలో అవుతుందో కాదో గాని బ్యాంకుల పైసలు డ్రా చేసిన వాళ్ళనైతే నీడ కంటే పక్కాగా కనిపెట్టి ఫాలో అవుతున్నారు దొంగలు. ఇక చూడరాదుర్రి, పైసలు డ్రా చేసుకొని బండ్లే పెట్టుకొని పోతున్న గీ పెద్దన్నకు మస్కా కొట్టి ఎట్లా మాయం చేసిర్రో పైసలను.
నేను వీడని నీడను నేనే అనొక దయ్యం పాట ఉండే వెనకట జగన్మోహిని అని సినిమాలు అనుకుంటా. సరిగ్గా అట్లనే వీడకుంటా ఎంట పడుతున్నారు కదా దొంగోళ్ళు. బ్యాంకులలో పైసలు విత్డ్రా చేసుకున్న వాళ్ళు అవుపడితే కథం బకరాగాలం చేసి పైసలు కొట్టేస్తున్నారు. కామారెడ్డి జిల్లా Banswada State Bank of India ముంగట నిన్న అసొంటి దోపిడీ చేసిర్రు గీ ముగ్గురు దొంగ బద్మాషోళ్ళు. పెద్ద కొడప్గల్ మండలంలో ఉండే గీ నరేంద్ర నుండి యూనియన్ బ్యాంకులకి వెళ్ళి 1,30,000 డ్రా చేసిండట. బ్యాంకు కాడికి వచ్చిన దోస్తుకు 55,000 రూపాయలు ఇచ్చి కతిమ 75,000 రూపాయలను బండి పెట్రోల్ ట్యాంకు కవర్లో పెట్టుకొని ఎస్బీఐ బ్యాంకుల బకాయి పడ్డ లోన్ కడదామని బ్యాంక్ కాడికి పోయిండు. ఇంతలోనే ఎవరో ఫోన్ చేస్తే మాట్లాడుకుంటా బండి మీద అట్లనే నిలబడ్డాడు. ఇక ఏడికేళ్ళు ఫాలో అవుతున్నారో వెనకకేళ్ళు వచ్చి అన్నా రోడ్డు మీద పైసలు పడ్డాయి మీయేనా అని చూపెట్టి అటెన్షన్ డైవర్ట్ చేసిండు వెనకొచ్చిన ముగ్గురు దొంగలలో ఈ దొంగోడు. ఇక తర్వాత ఏమైందో చూడు. అయిపాయ్ అట్లా రోడ్డు మీద పడ్డ పైసలు ఏరుకోపోతే ఈడంగా బండ్లున్న కవర్ కొట్టేసి అవతల పడుతూనే ఉండు వీడు. ఆడోటి ఈడోటి 2-3 100 రూపాయల నోట్లు వేసినట్టుర్రు. ఆశకు పోయి అందుకోపోతే అసలుకే ఎసరొచ్చింది. మరి ఆ పైసలు నాయేనా కాదా అని నిమిషం కూడా ఆలోచించవా అని అన్న. రోడ్డు మీద పైసలు కనబడితే పిలిచి తీసుకోమని ఇచ్చేటోళ్ళు ఉన్నారు నిన్నీయాలేవాలన్నా. ఎందుకు ఆశపడ్డావన్నా, చూడు ఏమైందో ఇప్పుడు అని అయ్యో అనేది పోయి పరాయి పైసలకు ఆశపడ్డ ఈ నరేందర్ అన్ననే దెప్పొడుస్తున్నారట చూసిన వాళ్ళంతా. ఆశ అనే వీక్నెస్ మీద ఎట్లా దెబ్బ కొట్టిరో చూడు. ఇక బాన్సువాడ పోలీసు వాళ్ళకి ఫిర్యాదు అయితే సీసీ ఫుటేజ్ చూసి దొంగలెవలు ఏడుకెళ్ళి వచ్చిర్రో చూసి దొరకబట్టే పనులే పడ్డరట. దొంగ బద్మాషోలు చూడు, సీసీ కెమెరాల ఫేసులు రికార్డు కాకుండా మాస్కులు టోపీలతోటి మొత్తం కవర్ చేసిర్రు ఇట్లా ముఖాలన్నీ. మరి బ్యాంకులలో పైసలు విత్డ్రా చేసుకునేటోళ్ళు ఎవరన్నా ఉంటే వెనక ముందు ఎవరన్నా ఫాలో అవుతున్నారా లేదా అన్న ముచ్చట ఒకటికి రెండు మాటలు చూసుకొని హుషారుతోని ఉండురు జరా. తప్పితే తుప్పే ఎత్తున్నారు మరి దొంగలకి ఇట్లా.